నమస్తే, నేను సిరి. ఢిల్లీ మద్యం కుంభకోణంలో అయితే కవిత గారి అరెస్ట్ మనం చూసాం. ఆ తర్వాత 6 నెలల పైన జైల్లో ఉన్నారు. తర్వాత బెయిల్ అయితే దొరికింది, బయటకు వచ్చారు. అయితే ఇప్పుడు మళ్ళీ కేరళ మద్యం కుంభకోణం అని చెప్పేసి వస్తుంది. అందులో కూడా కవిత గారి పేరు ఉన్నట్టు మనకి వినిపిస్తుంది. సో అక్కడ ఎవరైతే కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో కవిత గారి పేరు అయితే తీస్తున్నారు. మరి దీనికి సంబంధించి మరిన్ని విషయాల్ని మనకి తెలియజేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు TDP official spokesperson Suryadevara Latha గారు. నమస్కారం మేడం.
నమస్తే.
మనం ఇంతకుముందు చూసినట్టయితే ఢిల్లీ మద్యం కుంభకోణంలో కవిత గారి పేరు వినిపించింది, అరెస్ట్ అయ్యారు, జైల్లో ఉన్నారు, బెయిల్ మీద బయటకు వచ్చారు. అంతా బాగానే నడుస్తుంది అనుకున్న టైంలో ఇప్పుడు మళ్ళీ కేరళ మద్యం కుంభకోణం అంటున్నారు. ఇక్కడ ఆల్రెడీ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో కేరళలో వాళ్ళైతే కవిత గారి ఇన్వాల్వ్మెంట్ ఉంది అని ఖచ్చితంగా మాట్లాడుతున్నారు. సో దీన్ని అసలు మనం ఎలా చూడాలనుకుంటారు?
అంటే కవిత గారు గత కొద్ది రోజులుగా సైలెంట్‌గా ఉండటం గానివ్వండి, ఎక్కడ ఆవిడ బయట రాకపోవటం మనం చూసాం. తను బతుకమ్మ ప్రోగ్రామ్ అప్పుడు ఖచ్చితంగా బతుకమ్మ ఆడటానికి బయటొచ్చేవాళ్ళు. ఈ లాస్ట్ ఇయర్ అది కూడా రాలేదు కదా! ఎక్కడ బతుకమ్మ ఆడటానికి కూడా రాలేదు. సరే ఆవిడ 3 నెలల దాకా దగ్గర దగ్గర జైల్లో ఉన్నట్టున్నారు. 3, 4 నెలలు.
6 మంత్స్ దాకా ఉన్నారు.
6 మంత్స్ దాకా ఉన్నారు కదా! 6 మంత్స్ వరకు జైల్లో ఉండటం మూలాన సరే అది లిక్కర్ కేసు ఒకటి నడుస్తుంది కదా! అంటే అన్ని రకాల సాక్ష్యాలు చూస్తే ఆవిడనే ముద్దాయిగా చూపెడుతూనే ఉన్నాయి. సో, ఆవిడ ఎటు నుంచి నేను బయట వచ్చి ప్రెస్ మీట్ పెట్టినా నేను కాదు అని చెప్పుకునే పరిస్థితిలో లేదు ఇప్పుడు. సరే మేబీ అది కేసు మొత్తం ఫైనల్ ఎండింగ్‌కొచ్చిన తర్వాత ఏమైనా ఆవిడకి ఫేవర్‌గా వస్తే అప్పుడు కొంచెం భరోసాగా, ధైర్యంగా కూడా చెప్పుకోగలుగుతారు కదా! అప్పటి వరకైతే చెప్పుకునే పరిస్థితి లేదు కాబట్టి సో, బయట కూడా పొలిటికల్‌గా కానివ్వండి ఎక్కడా కూడా ఆవిడ కనపడలేదు ఈ మధ్య. సరే ఇంకా అంతర్గతంగా చూసుకుంటే వాళ్ళ పార్టీలోనే బీఆర్ఎస్‌లోనే కేటీఆర్ గారా, హరీష్ గారా, కేసీఆర్ గారు బయట రాకపోవటం, దీని గురించి ఎక్కడా కూడా చెప్పకుండా ఉండటం. అంటే ఏమనంటే ఆవిడ చేసింది తప్పు జరిగింది, జరగలేదు అనేది కూడా ఎక్కడ చెప్పకపోవటం.
తప్పు కాబట్టి వీళ్ళు మాట్లాడట్లేదు.
ఆ కేసీఆర్ గారు ఎక్కడ ఓపెన్‌గా స్టేట్మెంట్ కూడా ఇవ్వలేదు.
అంటే జైలుకి కూడా అసలు వెళ్ళింది లేదు కదా. హరీష్ రావు గారు ఇంకా కేటీఆర్ గారు వెళ్ళారు.
జైలు
కేసీఆర్ గారు అయితే వెళ్ళి మాట్లాడింది లేదు కాబట్టి అందరు కూడా కేటీఆర్ గారు, కేసీఆర్ గారు అయితే కవిత గారి మీద కోపంగా ఉన్నారు, తెలియకుండా చేశారన్నట్టుగా ఏదో మాట్లాడడం అయితే వినపడింది.
హ్మ్. హ్మ్.
మరి అది ఎంతవరకు వాస్తవమని మనకు తెలియదు.
అంటే ఎంతో కొంత ఢిల్లీ రాజకీయాలు కాబట్టి ఆయన ముందే స్టేట్ గురించే పట్టించుకోలేదు. అంతే కదా! ఆయన ఎక్కడ సెక్రటరియట్‌కొచ్చి ఇక్కడ ఏం జరుగుతుంది అంతా కేటీఆర్ గారి మీద వదిలేశారు. కేసీఆర్ గారు ఎక్కడ సెక్రటరియట్‌కి వచ్చేవాళ్ళు? ఫామ్ హౌస్‌లోనే ఉండేవాళ్ళు. అంతా కొడుకు చూసుకునేవాడు. ఢిల్లీ అంతా కూతురు చూసుకునేది. ఇంకా ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ ఇట్లాంటివి ఏమైనా ఉంటే హరీష్ గారు చూసుకునేవాళ్ళు. ఆయన దగ్గరికి ఎవరైనా వస్తున్నారు, ఆయన సీఎం హోదాలో ఏమైనా చేయాల్సి వచ్చే దీనికి మీడియేటర్గా బిహేవ్ చేసేదేమో సంతోష్ గారు. ఎక్కడికెక్కడికి పంచుకునేసారు వాళ్ళు. సో ఎవరు కూడా ఆయన అంత ఫోకస్ చేయలేదేమో, ఢిల్లీలో ఏం జరుగుతుందనేది ఫోకస్ చేయలేదేమో. సరే మేబీ తెలిసి ఉండొచ్చు అక్కడ ఏం జరిగింది దానిలో ఎంతో కొంత కవిత గారి ఇన్వాల్వ్మెంట్ ఉందనేదైనా వాళ్ళకు ఒక ఐడియా ఉండుండొచ్చు. సరే అందుకే ఆయన కామ్గా కూడా ఉండుండొచ్చు, అంటే గట్టిగా బాధించకపోవటమే కానివ్వండి, బయట అంటే కుటుంబ సభ్యులు కూడా ఎవరు కూడా ఆ కక్షతో చేశారనేది కూడా పెద్దగా ఎక్కడా కూడా ఫోకస్ చేయలే. అది మనం చూసాం ఇన్ని రోజులు 6 నెలలు జైల్లో ఉందని అన్నారు కదా. 6 నెలలు ఉన్నప్పుడు కూడా ఎక్కడా కూడా వాళ్ళ నాయకులు కూడా మనం చూస్తే ఆ పార్టీకి సంబంధించిన నాయకులు కూడా ఎవరు కూడా బయట ధర్నాలు చేయటం జరగలేదు, అక్రమ అరెస్ట్ చేశారని కానివ్వండి ఇట్లాంటివి ఎక్కడా కూడా జరగల.
అవును.
ప్రశాంతంగానే ఉండింది 6 నెలలు కూడా, ఎవరు కూడా ఎలాంటి డెసిషన్స్ తీసుకోలేదు, ఏమీ కూడా జరగలేదు.
అవును.
అవన్నీ అందరూ చూశారు కూడా. సరే ఇప్పుడు మళ్ళా అంటే ఒకవేళ కాంగ్రెస్ చేసినా ఏదైనా, ఇప్పుడు కాంగ్రెస్ ఇక్కడ ఉంది, తెలంగాణలో కాంగ్రెస్ ఉంది, సరే మేబీ వాంటెడ్లీ కేరళలో ఇరికించాలని చేసిన సాక్ష్యాధారాలు లేనిదే ఇప్పుడు అభియోగం అయితే చేయగలుగుతారు, కానీ అది కోర్టుకు వెళ్ళిన తర్వాత ఒకవేళ అరెస్ట్ చేయాలన్నా కేసులు ఎదుర్కోవాలన్నా సాక్ష్యం అనేది గట్టిగా ఉండాలి, లేనప్పుడు అదేం చేయలేరు. అభియోగం అభియోగంగానే వెళ్ళిపోతుంది. దాన్ని అంటే ఒక రోజు 2 రోజులు మీడియాలో రావటం, సరే ప్రూఫ్స్ ఏమీ లేవనుకోండి దాన్ని లైట్ తీసేసుకుంటారు, ఎవరు కూడా పట్టించుకోరు. సో ఏదైనా ఆ సాక్ష్యాలు పెట్టుకొని వాళ్ళు మాట్లాడుతున్నారా, ఆ బ్లేమ్ చేశారా అంటే కాంగ్రెస్ ఎమ్మెల్యేలు 2 రాష్ట్రాల్లో కాంగ్రెస్ ఉంది కదా, సరే వాళ్ళు ఏమైనా సాక్ష్యాలు పెట్టుకొని వాళ్ళు ఏమైనా గట్టిగా చెప్తున్నారా అని అన్నప్పుడు మనం ఆలోచించాలి. కానీ ఇంకా ఎలాంటి ప్రూఫ్స్ కూడా ఇంకా ఓపెన్ అవ్వలేదు, వాళ్ళు మాటలతో చెప్తున్నారు, అభియోగం అనేది చెప్తున్నారు. కాబట్టి నేను అనుకుంటాను మేబీ 2 రాష్ట్రాల్లో చెప్పినట్టు కాంగ్రెస్ ఉండబట్టా, లేకుండా ఉంటే ఒకవేళ వాళ్ళు ఎవిడెన్స్ పెట్టుకొని ఇంకా బయట పెట్టలేదా, ఇది కూడా మనం ఆలోచించాలి. ఏమైనా మళ్ళా బయట పెడతారా అంటే ఒక చోట లిక్కర్కి ఢిల్లీలో లిక్కర్ కేసులో ఆవిడ ఉన్నారు, ఇన్వాల్వ్మెంట్ ఉంది కాబట్టి ఇది కూడా ఉంటారనేది నమ్ముతారు కదా జనాలు అని ఏమైనా చెప్తున్నారా అనేది వాళ్ళు పెట్టే ఎవిడెన్స్ గురించి చూస్తే కానీ చెప్పలేం.
ఇన్వాల్వ్మెంట్ ఉందని. అంటే ఇంతకుముందు చూసుకుంటే మనకి ఢిల్లీది అయినప్పుడు కూడా చట్టం తన పని తాను చేసుకొని పోతుంది, నేను కడిగిన ముత్యంలాగా బయటికి వస్తా అని చెప్పేసి తను మాట్లాడడం జరిగింది. అండ్ ఇప్పుడు కూడా ఈ అభియోగాల్ని తను ఎక్కడ కూడా అంటే నేను కాదు అన్నట్టుగా తను ఇంకా ఇంతవరకు అయితే ఎట్లాంటి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడింది లేదు. మరి దీన్ని మనం ఎలా చూడాలి? ఎందుకంటే మొన్ననే బయటకు వచ్చారు, బయటకు వచ్చి ఇంకా కొన్ని నెలలు కూడా అవ్వలేదు, అప్పుడే మళ్ళీ ఇలాంటిది ఒకటి మళ్ళీ సేమ్ అలాంటిదే రావడం ఏంటంటారు? మరి నిజంగానే వాళ్ళ దగ్గర ఆధారాలు లేవంటారా? లేకుండానే ఇంత పెద్ద అభియోగం తన మీద వేసే ఛాన్స్ ఉందంటారా మరి?
అంటే అభియోగం అనేది మాటల్లో ఎవరైనా చెప్పేస్తారు, కానీ దానిలో ప్రూఫ్స్ ఏమైనా దొరికాయా అంటే అభియోగంతోనే మాటలతో వదిలేస్తే ఈ రోజు రేపుల్లో అది సస్టైన్ అయిపోతుంది. సో వాళ్ళ దగ్గర ఆధారాలు ఉన్నాయా, ఆధారాలు ఉంటే ఏమైనా అలాంటివి జరుగుతున్నాయా అనుకున్నప్పుడు చూస్తే ఖచ్చితంగా ఆధారాలు కానీ ఉంటే 2 రోజుల్లో అది కూడా బయట వచ్చేస్తుంది. ఎందుకంటే ఆవిడ గతంలో ఢిల్లీది కూడా ఇట్లాగే అన్నారు కదా, అప్పుడు ఆధారాలు ఏమీ లేవు, వాళ్ళు కావాలనే మాటలు చెప్తున్నారు కానీ ఆధారాలు లేవనేది అప్పట్లో గట్టిగా వాదించారు. మోడీ, ఈడీ అన్నీ కూడా కొన్ని మాటలు కూడా మాట్లాడారు బీఆర్ఎస్ వాళ్ళు. కానీ ఇప్పుడు చూస్తే మనకు అర్థమవుతుంది కదా, అది ఈడీ, అది ఢిల్లీ కేసు పక్కా ఆధారాలతోనే ఉన్నాయనేది. రేపు కేరళది కూడా ఆధారాలంటూ బయట వచ్చిన తర్వాతే అది పక్కా జరిగింది అనేది అనుకోవాలి.
అంటే దీని మీద మరి బీఆర్ఎస్ నాయకులే కానీ, అంటే ఇంకొకటి కూడా వినిపిస్తుంది మేడం, ఎప్పుడైతే కవిత గారు జైలు నుంచి బయటకు వచ్చారో బీఆర్ఎస్తోని కాకుండా కవిత గారే అంటే జాగృతి పార్టీ పెట్టి తన పనులు తాను చేసుకుంటూ బీఆర్ఎస్తో కలవకుండా, బీఆర్ఎస్ నాయకులతో కలవకుండా తన నేతలతో తన పనులు తాను చేసుకుంటూ కొంచెం విడిగా ఉన్నట్టు కూడా కొంత మనం చూసాం, కొన్ని వీడియోస్ అట్లా ఉన్నాయి. సో ఇప్పుడు కూడా మరి తను జాగృతి దానికి ఇట్లా వెళ్తుంది కాబట్టి తనని మరి కట్టిపడేయడానికి, అంటే తనని తన బలాన్ని అది చేయడానికి ఇది బీఆర్ఎస్ నేతలే అయి ఉండొచ్చు కదా, లేకపోతే వీళ్ళ వెనకాల ఉండే ఏదైనా నాటకం ఏదైనా ఆడించే అవకాశం ఉందంటారా?
ఇక్కడ కుటుంబ రాజకీయంలో అంటే కేసీఆర్ గారి తర్వాత ఎవరు ఆ పార్టీకి ఎవరుంటారు అని అనుకున్నప్పుడు ఇక్కడ ఒకే సంతానమైన కూతురు కొడుకైనా వాళ్ళకు కూడా ఉంటుంది. నేను 6 months నేను జైల్లో ఉండొచ్చాను, నాకు రాజకీయంగా నాకు భవిష్యత్తు ఉండాలని కోరుకునే అవకాశం అయితే తనకి కవిత గారికి కూడా ఉంటుంది.
ఉంటుంది.
సో నేను ఇంకా ఎదుర్కొనేటివి ఉన్నాయి, ఇప్పటికీ స్టిల్ ఎదుర్కొంటున్నాను. సో ఆయన కూడా ఎప్పుడు జైలుకి వెళ్తారో తెలియదు. సో నాకు కూడా అవకాశం ఉంటుంది అనేది ఆయనకి ఉంటుంది. ఇంకా హరీష్ రావు గారి గురించి మనకు తెలుసు, ఆయన ఫస్ట్ నుంచి ఉద్యమం పార్టీగా ఉన్నప్పటి నుంచి ఆయన ఉన్నారు. సో ఆయనకు కూడా ఇది ఉంటుంది. సో ఇక్కడ ముగ్గురు కాంపిటీషన్ అనేది ఉంది, ఇక్కడ ముగ్గురిది ఉంది.
రైట్.
కాకపోతే ఇప్పుడు తెలంగాణ జాగృతి అని మీటింగ్ పెట్టినంత మాత్రానే వాళ్ళల్లో ఇప్పుడు అవినీతి జరిగింది అని అంటే బీఆర్ఎస్ పార్టీలో జరిగింది అనేదే ఇప్పుడు పోర్ట్రే అవుతుంది జనానికి. ఆవిడ బీఆర్ఎస్ పార్టీలో ఉంది. ఇవన్నీ ఎంకరేజ్ చేసింది ఎవరు అని అనుకుంటే కేసీఆర్ గారి మీదే, ఆ పార్టీ మీదే ఫస్ట్ ముద్ర వస్తుంది, తర్వాత కవిత గారు. సో ఇవన్నీ అంటే ఈ ఒక్కళ్ళ గురించే కాదు కదా, కవిత గారే కాదు, ఇక్కడ కేటీఆర్ గారు ఉన్నారు, హరీష్ రావు గారు ఉన్నారు, ఇంకా వాళ్ళ ఎమ్మెల్యేలు ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం ఎవరెవరు బయట వస్తున్నారు, ఇట్లా చాలా మంది కూడా బీఆర్ఎస్ నాయకులు ఉన్నారు.
రైట్.
సో అది మొత్తానికి పార్టీ మీదే పడుతుంది ఆ దెబ్బ.
రైట్.
సో అందుకని ఇప్పుడు మేబీ ఒకవేళ కేరళలో ఆధారాలు దొరకలేదు అనుకోండి, నిర్దోషిగా ఉంటుంది, ఆవిడేమీ అక్కడ ఏమీ చేయనప్పుడు ఆవిడేం ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు.
రైట్.
సో రూమర్స్ అనేది వస్తాయి పోతాయి. సో ఎవరికైనా ఆధారాలు దొరికినప్పుడు ఖచ్చితంగా దాని గురించి అయితే యాక్షన్ ఉంటుంది. 2-3 రోజుల్లో అది కూడా బయటపడిపోతుంది.
Right madam. Right. Thank you so much madam.
నమస్తే.